హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రక్తంని బాగా పెంచి టిల్లీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మటన్ చేసిన గిన్నెలోనే అయితే ఈ టిల్లీని అయితే వేయడం జరిగింది, చూసారు కదా. సో ఇందులో ఆయిల్ లేకపోవడం వల్ల ఉప్పు కారం అయితే వేసేసాను, ఉప్పు అండ్ మసాలాలు అయితే వేసాను. సో నాకు ఆయిల్ తక్కువ అనిపించింది అనమాట, బట్ కొంచెం మసాలా అయితే వేద్దామని వేసి ఆయిల్ అంతా పీల్చేసుకుంది. సో తర్వాత కూడా ఆయిల్ వేసుకోవచ్చు. సో ఎందుకంటే ఆయిల్ తక్కువైంది కాబట్టి నేను మధ్యలో నుంచి అయితే ఆయిల్ వేసాను. ఒకసారి అయితే ఇట్లా కలిపాను, బట్ ఈవెన్ డ్రైగా అనిపించింది అనమాట. సరే ఏముంది అని చెప్పేసి మళ్ళీ కొంచెం హాట్ ఆయిల్ ఉంటే దీని మీద అయితే వేసాను. ఎందుకంటే ఆయిల్ ఉండాలి, లేదంటే ఇది ఫ్రై అవ్వదు. ఇది కూడా మటన్ లాగే కాబట్టి మంచిగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం వేరే కర్రీ చేసినప్పుడు వేడిగా ఉన్న ఆయిల్ అయితే వేసేసాను అనమాట. చూడండి ఈ విధంగా. అంటే దీంట్లో ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది బాడీకి రక్తంని బాగా పడుతుంది, పట్టేలాగా చేస్తుంది కాబట్టి ఇంకా మనం ఎక్కువ ఏం హంగామా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవి ప్యాన్లో డీప్ ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగానైతే నేను మంచిగా ఫ్రై చేసిన, చూసిర్రు కదా ఎట్లా ఉబ్బుతున్నాయో అట్లా ఉబ్బుతాయి. కానీ మరీ ఎక్కువసేపు ఉంచితే నల్లగా అయిపోతాయి అనమాట. సో మనం ఒకసారి ప్రెస్ చేసి చూసుకోవాలా అది ఎట్లా అయింది ఏంది అని చూస్తే అర్థమవుతుంది. బట్ మంచిగా ఫ్రై అవ్వాలి, ఎట్లా పడితే అట్లా తింటే అది హెల్త్కి మంచిది కాదు. ఎంత మంచిగా ఉడికితే అంత మంచిది కాబట్టి చూడండి ఎట్లా ఫ్రై అవుతుందో. మనకి ఆయిల్ అనేది పైకి తేలి ఆ ముక్కలు అనేవి అర్థమైపోతాయి అన్నమాట, నల్లగా అవుతాయి. ఆ నల్లగైనాక తీసేసుకొని తినేస్తే మస్తు మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది.